జరిగింది. స్మార్ట్ రేషన్ కార్డు వల్ల ఆ ఫ్యామిలీ ఉన్నటువంటి డీటెయిల్స్ కానీ, ప్రభుత్వం అమలు చేసేటువంటి లబ్ధి పొందేటువంటి పథకాలు ఏదైతే సబ్సిడీ మీద వస్తున్నాయో, ఏదైతే ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబం లబ్ధి పొందేటువంటి పథకాలన్నీ కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా ఆ కుటుంబం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మల పిచ్చితోటి రేషన్ కార్డు మీద కావచ్చు, పొలాల మీద గట్టు రాళ్ల మీద కావచ్చు, ప్రతి దానిలో కూడా నా బొమ్మ ఉండాలి అనేటువంటి ఒక పిచ్చి పరాకాష్ఠకు చేరబట్టి ప్రజల్లో నా ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటి అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా చర్చ జరిగింది. ఇల్లు ఇస్తే ఇంటి మీద బొమ్మ వేయమన్నాడు, కార్డు ఇస్తే కార్డు మీద ఆయన బొమ్మ మీద వేయమన్నాడు. ఏదైనా బళ్ళో పిల్లలకి ఈ యొక్క ప్యాకెట్లు చిన్న చిన్నవి ఇచ్చినా కూడా, చిక్కీలు ఇచ్చినా కూడా వాటి మీద నా బొమ్మ ఉండాలన్నాడు. పొలాల గట్టు రాళ్ల మీద నా బొమ్మ ఉండాలని రాళ్ళన్నీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ముద్రించాడు. ఈరోజు చంద్రబాబు గారు ఆలోచన చూడండి, ఓన్లీ ఫ్యామిలీ కుటుంబ పెద్ద బొమ్మ మాత్రమే ఆ స్మార్ట్ రేషన్ కార్డులో ముద్రించడం జరిగింది. అది ప్రభుత్వం యొక్క పనితీరుకు నిదర్శనం, చంద్రబాబు గారి ఆలోచనలకు నిదర్శనం ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు. ఆ విధంగా గతంలో చేసిన ప్రభుత్వం చేసినటువంటి తప్పులను సరిచేసి సరిదిద్ది ఈనాడు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల్ని డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది.
అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశాం.